నమస్కారం, హిట్ టీవీకి స్వాగతం. నేను శ్రీనివాస్. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికే సిద్ధం పేరుతో ఎన్నికల శంఖారావాన్ని పూరించింది. తెలుగుదేశం పార్టీ రా కదిలిరా వివిధ కార్యక్రమాల పేరుతో ప్రజలకు వెళ్తుంది. ప్రధానంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఫిబ్రవరి పద్నాలుగో తేదీన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కేంద్రంగా తన ఎన్నికల శంఖారావాన్ని పూరించనున్నారు. మూడు రోజుల పాటు పశ్చిమ గోదావరి జిల్లాల్లో గోదావరి జిల్లాలపై ఆయన పూర్తిగా సమీక్ష నిర్వహించున్నారు. గోదావరి జిల్లాలో ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో ముప్పై నాలుగుకి ముప్పై నాలుగు ఖచ్చితంగా గెలిచి తీరాల్సిన నియోజకవర్గాలు. ఇక్కడ మనకి ఎక్కువ బలం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఎక్కువ సీట్లు అడుగుతున్నాం కాబట్టి ఇక్కడ గెలిచి తీరాలి. తీరేందుకు కొన్ని అవకాశాలు ఏంటనే అంశాలను ఆయన పూర్తిగా పరిశీలిస్తున్నారు. దీంతో పాటుగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నుంచి ఆయన మరొకసారి పోటీ చేయడానికి పూర్తిగా సమాయత్తమయ్యారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏ ఏ పరిణామాలు చోటు చేసుకున్నాయి, అసలు అంశాలు ఏంటన్నపై పూర్తిగా అధ్యయనం చేసిన ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భీమవరం గాజువాకల్లో పోటీ చేశారు. మరొకసారి అలా అటువంటి తప్పిదం కాకుండా ఒకే చోట పోటీ చేయడానికి సిద్ధమయ్యారు. అది కూడా భీమవరం నుంచే పోటీ చేయడానికి ఆయన కసరత్తు చేస్తున్నారు. దీనికి సంబంధించి బూత్ లెవెల్లో క్షేత్రస్థాయిలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, అసలు భీమవరానికి సంబంధించి గత ఎన్నికల్లో ఎదురైన ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఎందుకు ఇబ్బందులు పడ్డాం, ఏ ఏ బూతుల్లో ఎక్కడ ఇబ్బంది జరిగిందనే అంశాలను కూడా పూర్తిగా అధ్యయనం చేసి దానికి సంబంధించిన ఒక రిపోర్ట్ను, ఒక నివేదికను తయారు చేసుకున్నారు. దానికి సంబంధించి రేపు పద్నాలుగవ తేదీన పూర్తిగా నాయకులతో సమీక్ష నిర్వహించున్నారు. భీమవరానికి సంబంధించి ప్రధానంగా ఉన్న నాయకులు ఎవరెవరు ఉన్నారు, అసలు ఏ ఏ గ్రామాల్లో పరిస్థితులు ఎవరు ఉన్నాయి, భీమవరం పట్టణంలో పరిస్థితి ఏ విధంగా ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అంశాలపై ప్రజల్లో ఎటువంటి భావన ఉందనే అంశాలను ప్రస్తావించడంతో పాటు తెలుగుదేశం పార్టీకి గత ఎన్నికల్లో యాభై ఎనిమిది వేలకు పైగా ఓట్లు నమ్మ అక్కడ పోలైన పరిస్థితి కనబడుతుంది. అక్కడ దానికి సంబంధించి ఆ ఓటు బట్వాడా ఏ విధంగా జరగబోతుంది, మనకి తెలుగుదేశం పార్టీ నుంచి ఎటువంటి సహకారం అందుతుంది, బూత్ లెవెల్లో వారు మనం కలిసి పనిచేయాల్సిన అంశాలను ఆయన క్షేత్రస్థాయిలో నాయకులతో మాట్లాడే అవకాశం ఉంది. దీంతో పాటుగా పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లా అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలకు సంబంధించి ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ తీసుకోవాల్సిన నిర్ణయాత్మకమైన కీలక అంశాలను ఆయన కార్యకర్తలకు, నాయకులకు వివరించనున్నారు. మూడు రోజుల పాటు పర్యటనలో ఫిబ్రవరి పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో ఆయన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కేంద్రంగా పూర్తిగా నాయకులతో మమేకం కానున్నారు. బూత్ లెవెల్ నుంచి పార్టీని పటిష్టం చేసేందుకు ఆలోచన చేయనున్నారు. ఇప్పటికే ప్రధానంగా ప్రచారానికి సంబంధించి, ఎన్నికల శంఖారావానికి, ఎన్నికల ప్రచారానికి సంబంధించి ఆయన నేరుగా రంగంలో దిగడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ ఎక్కడెక్కడైతే పోటీ చేయదలుచుకుందో ఆయా ప్రాంతాల్లో పార్టీకి సంబంధించి ప్రచార బాధ్యతలు నిర్వహించేందుకు పద్నాలుగు మందితో కలిపిన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ప్రధానంగా దీనికి సంబంధించి తెలుగు సినీ పరిశ్రమకు చెందిన నిర్మాత బన్నీ వాసుకు కీలక బాధ్యతలు అప్పగించడంతో పాటు డాన్స్ మాస్టర్ జా జానీ మాస్టర్ కూడా కీలక బాధ్యతలు అప్పగించారు. దీంతో పాటుగా ఎవరెవరైతే కీలక అంశాలను ప్రస్తావించగలరో రాయపాటి అరుణ, అదేవిధంగా థర్టీ ఇండస్ట్రీ పృథ్వీ వంటి వ్యక్తులకు కూడా కీలక బాధ్యతలు అప్పగించే అవకాశం కనబడుతుంది. దీంతో పాటుగా పార్టీ నిర్వహణకు సంబంధించి పార్టీ యొక్క బాగోగులు, రానున్న ఎన్నికల సమయంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకునే అంశాలను పూర్తిగా మానిటరింగ్ చేసేందుకు నాగబాబుకు పూర్తిగా బాధ్యతలు అప్పగించారు. నాగబాబు డైరెక్షన్లోనే రేపు రాబోయే ఎన్నికలకు సంబంధించి కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం కనబడుతుంది. అభ్యర్థుల ఎంపిక దగ్గర నుంచి అభ్యర్థుల విధి విధానాలు, అభ్యర్థులు ఎటువంటి ప్రచార వ్యూహాలతో ముందుకు వెళ్ళాలి, తెలుగుదేశం పార్టీని ఎలా కలుపుకోవాలనే అంశాలను కూడా అక్కడి నుంచి ఒక రూట్ మ్యాప్ రెడీ చేసి క్షేత్రస్థాయిలో వాటిని ఇచ్చేందుకు ప్రయత్నంగా జరుగుతుంది. దీంతో పాటుగా సోషల్ మీడియాను పూర్తిగా వేదికగా వేదికగా వాడుకునేందుకు కూడా ఆలోచన చేయాలని జనసేన హైకమాండ్ నుంచి ఇప్పటికే ఆదేశాలు జారీ అయ్యాయి. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ మూడు రోజుల పాటు భీమవరంలో మకాం వేసి మూడు రోజుల పాటు భీమవరంలో ఉండటంతో పాటు గత ఎన్నికల్లో జరిగిన తప్పిదాలు మరొకసారి పునరావృతం కాకుండా ఉండేందుకు క్షేత్రస్థాయిలో ఆయన ఆలోచన చేస్తున్నారు. భీమవరం పట్టణము, భీమవరం మున్సిపాలిటీతో పాటు భీమవరం మండలం, వీరవాసరం మండలాలకు సంబంధించి పూర్తి స్థాయి ఆయన అధ్యయనం చేయనున్నారు. భీమవరంలో తలెత్తిన అంశాలు ఏమేమి ఉన్నాయనే అంశాలను కూడా ఆయన ప్రస్తావించున్నారు. భీమవరం పర్యటనకు సంబంధించి భీమవరం పర్యటనలో ఆయన రఘురామకృష్ణరాజు కలిసే అవకాశం కూడా కనబడుతుంది. రఘురామకృష్ణరాజు నర్సాపురం పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా బరిలో ఉండాలని ఆశ ఆసక్తి చూపిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ బీజేపీతో అలయన్స్గా ఉంటే కనుక ఖచ్చితంగా మూడు పార్టీల నుంచి ఏదో ఒక పార్టీ నుంచి తను పోటీ చేస్తానని ఇప్పటికే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆ నేపథ్యంలో ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అధినేత అనేకసార్లు ఆయన కలవడం జరిగింది. ఇప్పుడు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కూడా తాను కలిసి నియోజకవర్గ స్థాయిలో పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న పరిస్థితులను ఆయన వివరించడంతో పాటు భీమవరంలో తీసుకోవాల్సిన ప్రత్యేక నిర్ణయాత్మక విధాన విధి విధానాలు ఏమ ఏ విధంగా ఉంటాయనే అంశాలను కూడా పూర్తిగా ఆయన వివరించున్నారు. దీంతో పాటు ఆయన ఫ్యాన్స్ కూడా సుమారు రెండు గంటల వ్యవధి ఫ్యాన్స్ కూడా కేటాయించే అవకాశం కనబడుతుంది. అంటే గత ఎన్నికల్లో ఫ్యాన్స్ కూడా కీలక భూమిక పోషించారు. అయితే విజయ తీరాలకు చేరుకోవడంలో కొద్దిపాటి ఒడిదుడుకులు ఏర్పడ్డాయి కాబట్టి రానున్న ఎన్నికల్లో ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా అటు ఫ్యాన్స్ నుంచి కూడా పూర్తిగా ఓట్ బ్యాంక్ ఎక్కడా ఇబ్బంది లేకుండా ఓట్ బ్యాంక్ పూర్తిగా పోలయ్యే విధంగా ఓట్ల పోలింగ్ శాతం పోలింగ్ పోలింగ్ తేదీతో పాటు పోలయ్యే విధంగా ప్రతి ఓటు కూడా పోలింగ్ బూత్లో పోలయ్యే విధంగా ఒక నిర్ణయాత్మక శక్తిగా ఫ్యాన్స్ కూడా ఉండాలని వారి వారికి దశ దిశ నిర్దేశించున్నారు. మూడు రోజుల వ్యవధిలో మూడు రోజుల పాటు పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ ఎన్నికల వ్యూహకర్తగా ఎన్నికల వ్యూహాలకు రచించడానికి వేదికగా భీమవరాన్ని ఆయన ఎంచుకున్నారు. భీమవరం నుంచి ఆయన పూర్తిగా ఎన్నికలకు సంబంధించి నియమావళికి ఏ విధంగా ముందుకు సాగాలి, ఈ దశ దిశ నిర్దేశించడంతో పాటు వ్యూహాత్మకమైన ప్లాన్ కూడా ఆయన రెడీ చేసి రంగంలోకి దిగిపోతున్నారు. హరిరామ జోగయ్య కూడా హరిరామ జోగయ్యని కూడా కలిసే అవకాశం ఉంది. హరిరామ జోగయ్య కీలక అంశాలకు సంబంధించి జనసేన పార్టీ అధినేతకు అనేక కీలక అంశాల్లో చేదోడు వాదోడు ఉన్నారు. అనేక లేఖాస్త్రాల ద్వారా ఆయన సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. అంటే ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కువ ఎక్కువ శాతం జనసేన పోటీ చేయడానికి అవకాశం ఉంది కాబట్టి ఆయా నియోజకవర్గాల్లో బలాబలాలను పూర్తిగా అధ్యయనం చేయాలని వారందరూ చెబుతున్నారు. మేధో మదనం జరుగుతుంది. మేధో మదనం ద్వారా ఖచ్చితంగా అభ్యర్థులు బలంగా ఉన్న చోట ఖచ్చితంగా పోటీ చేసే అవకాశం ఉంది కాబట్టి ఆయా నియోజకవర్గాల్ని ఇప్పటికే ఏదైతే వారు పోటీ చేయదలుచుకున్నారో ఆ నివేదిక సంబంధించి చంద్రబాబుకి ఇవ్వడం జరిగింది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా పూర్తిగా దీని మీద అధ్యయనం చేసిన తర్వాత దీనికి సంబంధించి ఒక నిర్ణయాత్మకమైన కీలక అంశాన్ని వెల్లడించే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఉభయ గోదావరి జిల్లాలోనే పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేసేందుకు అవకాశం కనబడుతుంది. భారీ బహిరంగ సభ వేదికగా ఇద్దరు కూడా ఉమ్మడి మేనిఫెస్టోతో పాటు అభ్యర్థులు అభ్యర్థులను కూడా ప్రకటించే అవకాశం కనబడుతుంది. ఆ దిశగా దానికోసం ముందస్తు కసరత్తుగా ఇప్పటికే చంద్రబాబు నాయుడు పర్యటన పూర్తి చేసుకుని వెళ్ళడం జరిగింది. ఉభయ గోదావరి జిల్లాలో పర్యటన పూర్తి చేసుకుని వెళ్ళడం జరిగింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ వంతుగా రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ మూడు రోజుల పాటు ఉభయ గోదావరి జిల్లాల ఓట్ బ్యాంకు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, గత ఎన్నికల్లో పోలైన ఓట్లు ఏ విధంగా ఉన్నాయి, ఈ ఎన్నికలకు వాటిని ఎలా తీసుకురావాల్సిన అవసరం ఉంది, గత ఎన్నికల్లో ఎక్కడ ఘోర వైఫల్యాలు చవిచూసామో ఆ ప ఆ వైఫల్యాల నుంచి అధిగమించేందుకు ఏ అవకాశం లేనట్టు ఇక్కడ పూర్తిగా అధ్యయనం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ రా ఆంధ్రప్రదేశ్లో రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి అత్యంత కీలకంగా ప్రవర్తిస్తున్న పవన్ కళ్యాణ్ సంబంధించి పవన్ కళ్యాణ్ అడుగులకు సంబంధించి ప్రతి ఒక్కరు నిశ్చితంగా పరిశీలిస్తున్నారు. ఆయన భీమవరం నుంచి పోటీ చేస్తుండడంతో అదేవిధంగా ఓడిపోయిన చోట నుంచే మరొకసారి తన సత్తా నిరూపించేందుకు ఏదైతే ప్రయత్నం జరుగుతుందో ఆ ప్రయత్నానికి అన్ని వైపుల నుంచి మద్దతు లభిస్తుందనే విధంగానే వారు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. మూడు రోజుల పాటు పర్యటన ద్వారా భీమవరం ఓటర్లకు ఆయన దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారు. భీమవరంలో గత ఎన్నికల్లో ఏదైతే ఇబ్బందులు వచ్చినాయో ఆ ఇబ్బందులన్నీ కూడా సరిచేసే విధంగా యువతకు ఎక్కువగా ఆయన చేరువయ్యే అవకాశం కనబడుతుంది. గడిచిన ఎన్నికలకి ఇప్పటికి కూడా భీమవరానికి సంబంధించి ఇరవై వేలకు పైగా కొత్త ఓట్లు నమోదైన పరిస్థితి కనబడుతుంది. ఆ ఇరవై వేల ఓట్లకు సంబంధించి ఎక్కువగా యువత ఎక్కువ ఓట్లు నమోదు చేసుకున్న నేపథ్యంలో వారందరినీ కూడా జనసేన వైపు తిప్పుకునేందుకు ఎటువంటి ఆలోచన చేయాలనిపై కూడా ఆయన పూర్తిగా అధ్యయనం చేస్తున్నారు. రానున్న ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు యొక్క ఆంధ్ర భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నికలని వారు ఇప్పటికే ప్రచారం చేస్తున్న నేపథ్యంలో భవిష్యత్తుకు సంబంధించి భవిష్యత్తుకు సంబంధించి జరుగుతున్న ఎన్నికలు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతతో ఓటేయాలని చెప్తున్నారు. మీరేసే బాధ్యతకు ఖచ్చితంగా ప్రశ్న మీరు వేసిన ప్రశ్నలకు బాధ్యతకు బాధ్యత వహించేందుకు జనసేన సిద్ధంగా ఉందని పవన్ కళ్యాణ్ నేరుగా భీమవరం ప్రజల భీమవరం వేదిక ద్వారా యావత్ ఆంధ్ర రాష్ట్రానికి తెలియజేయనున్నారు. ఈ నేపథ్యంలో రేపు రేపటి నుండి జరగబోయే పవన్ కళ్యాణ్ యాత్రకు సంబంధించి అత్యంత వేగంగా రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. పూర్తిగా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రంగానే ఎన్నికల శంఖారావాన్ని పూరించాయి. ఆ విధంగానే రాబోయే ఎన్నికల్లో అంటే గత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పూర్తిగా అంటే పదిహేనుకు పదిహేను నియోజకవర్గాలు కూడా పశ్చిమ గోదావరి జిల్లాలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను పదిహేను నియోజకవర్గాలు కూడా క్లీన్ స్వీప్ చేసిన పరిస్థితి కనబడుతుందండి. ఎక్కడా కూడా అంటే చంద్రబాబు సొంత నియోజక సొంత జిల్లా చిత్తూరులో కూడా ఆ పరిస్థితి లేదు. కానీ పశ్చిమ గోదావరి జిల్లాలో ఇరవై పదిహేనుకు పదిహేను నియోజకవర్గాలు కూడా పూర్తిగా క్లీన్ స్వీప్ చేస్తున్న నేపథ్యంలో రాబో ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఆ విధమైన ఫలితాలను ఆశిస్తున్నారు. అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలో, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో కూడా ఈ విధంగా ఫలితాలు వస్తే కనుక ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సానుకూలమైన ఫలితాలు రావచ్చే రావస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఆ దిశగా ఆలోచన చేయాలని ఒక ప్రధానమైన వ్యూహంతో జగన్మోహన్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో కూడా గద్దెనెక్కకుండా ఉండేందుకు జగన్మోహన్ రెడ్డి ఎటువంటి లోపాలు చేశారు, ప్రభుత్వం నడిపించడంలో ఎటువంటి ఏ విధంగా విఫలమయ్యారనే అంశాలను క్షేత్రస్థాయికి ప్రజలకు తెలిసే విధంగా పవన్ కళ్యాణ్ రేపు అడుగులు వేయబోతున్నారు. రేపు భీమవరంలో జరగబోయే కార్యక్రమాల ద్వారా జనసేన పార్టీ భవిష్యత్తులో ఏం చేయబోతుందనే విధానం ఖచ్చితమైన కార్యక్రమాన్ని ఏదైతే రూట్ మ్యాప్ను ప్రజలందరికీ వివరించేందుకు జనసేనని సిద్ధమయ్యారు.